Hello everyone, welcome to S R tutorial. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్స్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అప్డేట్, గ్రూప్ టూ పరీక్షలు మళ్ళీ వాయిదా అంటూ ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. రాష్ట్రంలో గ్రూప్ టూ రాత పరీక్షలు మరోసారి వాయిదా పడ్డాయి. వచ్చే నెల ఆరు, ఏడు తేదీల్లో జరగాల్సిన ఈ పరీక్షలను వాయిదా వేస్తున్నట్లు టీఎస్పీఎస్సీ కార్యదర్శి అనితా రామచంద్రన్ ఒక ప్రకటనలో తెలిపారు. కొత్త తేదీలను తరువాత వెల్లడిస్తామని పేర్కొన్నారు. గ్రూప్ టూలో ఏడు వందల ఎనభై మూడు పోస్టులతో టీఎస్పీఎస్సీ గత ఏడాది ఉద్యోగ ప్రకటన జారీ చేసిన సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై మూడు జనవరి పద్దెనిమిదవ తేదీ నుంచి ఫిబ్రవరి పదహారవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించగా ఐదు పాయింట్ ఐదు లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. తొలుత ఆగస్టు ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీలో గ్రూప్ టూ పరీక్ష నిర్వహించేందుకు కమిషన్ షెడ్యూల్ జారీ చేసింది. కానీ నిరుద్యోగులైన అభ్యర్థుల నుంచి వచ్చిన డిమాండ్ మేరకు దాన్ని నవంబర్ రెండు, మూడు తేదీలకు మార్చారు. నవంబర్ మూడవ తేదీ నుంచి ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడంతో కమిషన్ ఈ పరీక్షలను మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఆరు, ఏడు తేదీలకు రీషెడ్యూల్ చేసింది. బుధవారం టీఎస్పీఎస్సీపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించిన అనంతరం తాజా నిర్ణయం వెలువడింది అంటూ ఆర్టికల్ పబ్లిష్ అయింది. సో దీనికి సంబంధించి మనకు అన్ని న్యూస్ పేపర్స్లో కూడా పబ్లిష్ అయిందనమాట. గ్రూప్ టూ పరీక్షలు మళ్ళీ వాయిదా అంటూ ఇప్పటికే రెండుసార్లు వాయిదా, కొత్త తేదీలు త్వరలో వెల్లడిస్తామన్న టీఎస్పీఎస్సీ. కొత్త కమిషన్ ఏర్పాటు తర్వాతే పరీక్షలు నిర్వహణ అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. సో ఇక్కడైతే మనకు టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డిపై చర్యలకు సిద్ధం అంటూ కూడా ఇచ్చారు. రాష్ట్రపతి లేఖ రాయాలని రాష్ట్రపతికి లేఖ రాయాలని గవర్నర్ తమిళిసై నిర్ణయం. ప్రశ్నపత్రాల లీకేజీకి ఆయనదే బాధ్యత, రాష్ట్రపతి సిఫారసు ప్రకారమే చర్యలు అంటూ ఇచ్చారనమాట. సో ఇదేంటంటే ప్రశ్నపత్రాల లీకేజీకి Telangana public service commission T S P S C chairman విశ్రాంత ఐఏఎస్ అధికారి జనార్దన్ రెడ్డిని బాధ్యులుగా చేయాలని తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు లేఖ రాయాలని గవర్నర్ భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. జనార్దన్ రెడ్డి జనార్దన్ రెడ్డి అంశంపై న్యాయ కోవిదులు, రాజ్యాంగ నిపుణులతో వరుస మంతనాలు జరిపిన తమిళిసై రాష్ట్రపతికి లేఖ రాసి జనార్దన్ రెడ్డిపై చర్యలకు అనుమతివ్వాలని కోరినట్లు రాజ్భవన్ వర్గాలు తెలిపాయి. రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఖాళీల భర్తీ, నియామకాల పరీక్షల నిర్వహణ నియామక పరీక్షల నిర్వహణ, ప్రశ్నపత్రాల లీకేజీకి సంబంధించి తీసుకున్న చర్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షించారు. ఈ సమావేశంలో జనార్దన్ రెడ్డి, కమిషన్ కార్యదర్శి, ఇతర అధికారులు పాల్గొన్నారు. సమావేశానికి ముందే ప్రశ్నపత్రాల లీకేజీపై పూర్తి నివేదిక తెప్పించుకున్న సీఎం రేవంత్ సర్వీస్ కమిషన్ పనితీరుపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ముప్పై లక్షల మంది ఉద్యోగార్థులు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేశారని మండిపడ్డాడు. సమావేశం ముగిసిన తర్వాత జనార్దన్ రెడ్డి నేరుగా రాజ్భవన్కు వెళ్లి తన పదవికి రాజీనామా చేస్తున్నానని అందుకు సంబంధించిన లేఖను ఇచ్చి వెళ్లారు. ఆ సమయంలో గవర్నర్ పుదుచ్చేరిలో ఉండడంతో సమాచారాన్ని రాజ్భవన్ అధికారులు ఆమెకు చేరవేశారు. దీంతో ఆగ్రహించిన గవర్నర్ జనార్దన్ రెడ్డిని స్వయంగా వచ్చి కలవాలని కబురు పెట్టినట్లు సమాచారం. ఇదే బాటలో కమిషన్ సభ్యులు కూడా రాజీనామా లేఖలను రాజ్భవన్కు వెళ్లి అందజేశారు. కీలకమైన గ్రూప్స్ ప్రశ్నపత్రాలు పరీక్ష పరీక్షకు ముందే బయటకు ఎలా పొక్కాయని గవర్నర్ ప్రశ్నించినట్లు సమాచారం. ప్రశ్నపత్రాల లీకేజీపై విచారణ జరిపిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ సర్వీస్ కమిషన్ నిర్లక్ష్యం వల్లే లీకేజీలు చోటు చేసుకున్నాయని తేల్చి చెప్పింది. లీకేజీలపై బాధ్యత వహించకుండా పదవికి రాజీనామా చేస్తే సరిపోతుందా అని గవర్నర్ వ్యాఖ్యానించినట్లు సమాచారం. రాజ్యాంగ పదవిలో ఉన్న జనార్దన్ రెడ్డిపై చర్యలు తీసుకునేందుకు ఆదేశాలు ఇవ్వాలని గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ రాష్ట్రపతి భవన్కు లేఖ రాయాలని ప్రతిపాదించారు. గ రాష్ట్రపతి సిఫారసు ప్రకారం తదుపరి చర్యలుండే అవకాశం ఉంటుందని చెబుతున్నారు అంటూ సో ఈ విధంగా ఇచ్చారనమాట. ఆ తప్పులు మళ్ళీ చేయొద్దు అంటూ ఇక్కడ ఇచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్, మెగా డిఎస్సిని ప్రకటించాలి. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబుకి డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం విజ్ఞప్తి చేసినట్లుగా ఇచ్చారు. ప్రభాత వార్త పేపర్లో అయితే పబ్లిష్ అయింది. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం విడుదల చేసి ఐదు వేల చేసినటువంటి ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ ద్వారా మెగా డిఎస్సి ప్రకటించి ఖాళీగా ఉన్న మిగతా పదిహేను వేల టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయాలని తెలంగాణ బిఎడ్ డిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దుద్దిల్ల శ్రీధర్ బాబుకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు తదితరులు విజ్ఞప్తి చేశారు అంటే సో ఈ విధంగా ఇచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్, గ్రూప్స్ పరీక్షల గందరగోళంపై ప్రభుత్వం స్పందించాలి. డివైఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ అంటూ ఇచ్చారు. సో ఇది చూసినట్లయితే రాష్ట్రంలో గ్రూప్స్ పరీక్షల నిర్వహణ, పరీక్షల రీషెడ్యూల్, జాబ్ క్యాలెండర్ అంశాలపై నిరుద్యోగుల్లో నెలకొని ఉన్న గందరగోళాన్ని వెంటనే తొలగించాలా తొలగించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డిఐఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది. గ్రూప్ వన్ పోస్టుల భర్తీ ప్రక్రియ లీకేజీ కారణంగా వాయిదా పడి కోర్టు కేసు పెండింగ్లో ఉందని, గ్రూప్ వన్ పరీక్షలపై ప్రస్తు ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని సంఘం రాష్ట్ర అధ్యక్షులు కోట రమేష్, రాష్ట్ర కార్యదర్శి అనగంటి వెంకటేష్లు డిమాండ్ చేశారు. జనవరి ఆరు, ఏడు తేదీల్లో గ్రూప్ టూ పరీక్షల తేదీలను గతంలో ప్రకటించి ఉన్నారని గుర్తు చేశారు. టీఎస్పీఎస్సీ చైర్మన్తో పాటు కొంతమంది సభ్యులు రా రాజీనామా చేసినందున పరీక్షలు ఇప్పటికే ప్రకటించిన తేదీల్లో జరుగుతాయా లేదా అనే సందిగ్ధంలో నిరుద్యోగులు ఉన్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చర్యలు వేగవంతం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు అంటూ ఇచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఐదు వేలు కాదు ఇరవై వేల ఖాళీలు భర్తీ చేయాలి అంటూ ఇచ్చారు. మెగా డిఎస్సి వేయాలని డిఈడి బీఈడి అభ్యర్థుల డిమాండ్, మంత్రులకు వినతులు అంటూ తెలిపారనమాట. టీఎస్పీఎస్సీ బోర్డు గతంలో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు డి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిందని, కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం విద్యాశాఖలో ఉన్న మొత్తం ఇరవై వేల ఖాళీలకు నోటిఫికేషన్ ఇవ్వాలని డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘం నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారంటే సో ఈ విధంగా అయితే ఇక్కడైతే ఇచ్చారనమాట. అదేవిధంగా మెగా డిఎస్సి వేయాలని వారు వినతిలో పేర్కొన్నారు. ఆఫ్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించాలని డిమాండ్ చేశారు చేశారు టీచర్ల బదిలీలు, ప్రమోషన్లను ముడిపెట్టకుండా నోటిఫికేషన్ వేయాలని పట్టుపట్టారు. ఖాళీగా ఉన్న S G T, S A, P E T, art art drawing, music, special education teacher పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయాలని కోరారు అంటూ సో ఈ విధంగా ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్, గురుకుల పోస్టుల భర్తీకి సన్నాహాలు అంటూ తెలిపారనమాట. మనకు మెరిట్ జాబితాలు సిద్ధం, హైకోర్టు కేసుల నేపథ్యంలో తర్జన భర్జన, త్వరలోనే స్పష్టతపై ఆశాభావం, సర్టిఫికేట్ల పరిశీలనకు సన్నాహాలు, అధికారులకు నేడు ఓరియంటేషన్ అంటూ మనకు నమస్తే తెలంగాణ పేపర్లో పబ్లిష్ అయింది. ఎన్నికల కోడ్ కారణంగా తాత్కాలికంగా నిలిచిపోయిన ప్రభుత్వ గురుకులాల్లోని ఖాళీ పోస్టుల భర్తీ ప్రక్రియను పూర్తి చేసేందుకు Telangana residential education institute recruitment board TRIB కసరత్తు చేస్తున్నది. గత ఆగస్టులోనే రాత పరీక్షలు పూర్తి కావడంతో మెరిట్ జాబితాను సిద్ధం చేసింది. ఎంపిక ప్రక్రియ చేపట్టే కార్యక్రమంలో చేపట్టే క్రమంలో ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో ప్రస్తుతం పోస్టుల భర్తీపై ట్రిబ్ దృష్టి సారించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ గురుకులాలలో కలిపి తొమ్మిది కేటగిరీలలో తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీ ప్రక్రియను కేసీఆర్ ప్రభుత్వం ఎన్నికల ముందే చేపట్టింది. ఇందులో పీజీటీ పన్నెండు వందల డెబ్బై ఆరు, టీజీటీ నాలుగు వేల ఇరవై. సో ఈ విధంగా సో ఈ విధంగా దీనికి సంబంధించి డీటెయిల్స్ అయితే ఇచ్చారనమాట.